నమస్తే అండి, నేను మీ నిర్మలాని. Welcome to Nirmala wonders. ఈరోజు నేను నేను రెగ్యులర్గా కాకరకాయ కూరని ఎలా చేయాలో వీడియోలో చూపించబోతున్నాను. మీరు కూడా ఒకసారి సేమ్ ఇలాగే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఈ యొక్క కాకరకాయలకి తలా తోక కట్ చేసి పైన ఉన్న పొట్టుని లైట్గా తీసుకోవాలి. ఎప్పుడైనా సరే కాకరకాయలది కంప్లీట్గా పొట్టనే తీసుకోకూడదండి, మొత్తం విటమిన్స్ అన్నీ అందులోనే వెళ్ళిపోతే ఇంకా తిని కూడా వేస్ట్ అంటారు కదా. అందుకే పైన లైట్ లైట్గా పొట్టుని తీసివేసుకోవాలి. ఇలా కాకరకాయలన్నిటికీ పొట్టు తీసుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కొని మరీ పలుచగా కాకుండా మరీ లావుగా కాకుండా హాఫ్ ఇంచు మందంలో కాకరకాయలను కట్ చేసుకోవాలి. వారానికి ఒక్కసారైనా కాకరకాయ ఫ్రై కానీ కర్రీ కానీ తినాలండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి కాకరకాయ. అందుకే కంపల్సరీగా వారానికి ఒక్కసారైనా కానీ తినాలి. ఇలా కాకరకాయలన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మరి పల్చగా కట్ చేసుకోలేదు, అలా అని లావుగా కూడా కట్ చేసుకోలేదు, మీడియం రకంలో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు వేసి ఉప్పు పసుపు ముక్కలన్నిటికీ పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఎందుకంటే ఇవి చాలా చేదుగా ఉంటాయి కాబట్టి మరీ అంత చేదుని పిల్లలైనా మనమైనా తినలేం కాబట్టి అందుకే నేను ఇలా ఉప్పు పసుపు వేసి కలిపి మూత పెట్టి కాసేపు పక్కనుంచుకున్నాను. ఈలోపు ఈ కూరకు సరిపడా మసాలాని రెడీ చేసుకుందాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు చెంచాల ధనియాలు, అర చెంచా జీలకర్ర, పావు చెంచా మెంతులు వేసి దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలో రెండు గరిటెల నూనె వేసి కాగిన తర్వాత తాలింపు గింజలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇందులో మెంతులు వేయడం వల్ల కాకరకాయ కూర అనేది కొంచెం చేపల కూర స్మెల్ వస్తుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి లాంటివి నేనేమి వేయలేదు. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కట్ చేసి పెట్టుకున్న రెండు చిన్న టమాటాలను కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం ముక్కలలో ఉప్పు పసుపు వేసాం కాబట్టి చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కాకరకాయ ముక్కలలో ఉప్పు పసుపు కలిపి పెట్టాం కదా, అవి గట్టిగా పిండి అందులోని పసరుని తీసేయాలి. నేను గింజలతో సహా వేసుకుంటున్నానండి. ఇలా పసరు మొత్తం తీసిన తర్వాత చూసారు కదా ఎంత వచ్చిందో. ఇలా కాయలన్నీ పిండి పక్కన పెట్టుకున్న తర్వాత మూత తీసి టమాటాలని గరిటెతో ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి. ఎక్కడైనా లావుగా ఉన్నా ఉడకకపోయినా కానీ ఇలా గరిటెతో మెదుపుకుంటే మెదిగిపోతాయి.
ఇప్పుడు ఇందులో ఒకటిన్నర చెంచా కారం వేసుకోవాలి. ఇందులో పులుపు కొద్దిగా బెల్లం వేస్తాం కాబట్టి కారం ఏమీ ఎక్కువ ఉండదండి. పులుసు పోసిన తర్వాత కారం కొంచెం తక్కువైపోతుంది. తర్వాత ఇందాక పిండి పెట్టుకున్నాం కదా కాకరకాయ ముక్కల్ని, అవి కూడా వేసుకొని ఉప్పు కారం అంతా కలిసిపోయేలా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నేను గుజ్జు తీసుకున్నానండి. ఆ గుజ్జుని కాకరకాయ ముక్కలలో వేసి సరిపడా నీళ్లు పోసుకొని మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా ఉంటుంది కదా, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను మిక్సీ పట్టేటప్పుడే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పొడిని వేసి మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని చివరిగా కొద్దిగా బెల్లం కొత్తిమీర జల్లుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ కూర రెడీ అండి. వీడియోలు చూపిస్తున్న విధంగా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందనేది. టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ఇదండి ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. Thanks for watching my video. Bye అండి.